అభినేత్రి యాభై నాలుగో ఎపిసోడ్ వినేద్దామా? ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా, అందుకని నేను వెంటనే ఇది ఫస్ట్ సిరీస్ పూర్తి చేసి సెకండ్ సిరీస్లోకి వెళ్ళాలి అనుకుంటున్నాను. మీరందరూ కూడా దీనికి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక యాభై నాలుగవ ఎపిసోడ్లోకి వెళ్తే, నా ఇంటిది కూడా గొడవ ఏమీ చేయకుండా అక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోయింది. నాకు అర్థం కాలేదు, ఎందుకు, ఏమైంది, అంత సడన్గా తనేమైనా ఫీల్ అయ్యిందా? నేను ఆ టెన్త్ క్లాస్ అమ్మాయిని ఇష్టపడుతున్నాను, అది చెప్పకుండా దీని దగ్గర దాచాను అని అనుకుంటుందా ఏంటి కొంపదీసి అని ఆలోచిస్తూ, అరే భయ్, నీకు తెలియకుండా ఉంటుందా చెప్పు, నేను నిజంగా దాన్ని ఏమీ ఇష్టపడలేదే. ఆ పిల్ల ఒక చిన్న పిల్ల, టెన్త్ క్లాస్ తనది. నాకు అప్పుడు దోస్తులంటూ ఎవరూ లేరు. మా స్కూల్లో అందరూ నన్ను ఒక వింత జంతువుని చూసినట్లు చూసేవాళ్ళు ఆ టైంలో. నేను కూడా మనిషిని, నాకు కూడా స్నేహితులు ఉంటారు, స్నేహం చెయ్యొచ్చు అన్నట్లు నాతో చక్కగా మాట్లాడింది తను మాత్రమే. నాతో తను ఒక వారం రోజులు మాత్రమే ఉంది. ఆ తర్వాత ఎటుపోయిందో కూడా నాకు తెలియదే. ఏంటో అసలు ఆవిడెవరో, ఆ అమ్మాయి ఎవరో, నేను కూడా ఆ అమ్మాయి సంగతి అసలు పూర్తిగా మర్చిపోయాను కూడా. ఓ రాక్షసి, ఎక్కడున్నావు? అర్థం చేసుకుంటావుగా, నేనేమీ దాన్ని ఇష్టపడలేదు, ఒక మంచి దోస్తు లెక్కే చూశానే, నిజంగా నిజమే తల్లి, నువ్వేనే నా మొదటి క్రష్ అనగానే నా మొహం మీద టేబుల్ మీద ఉన్న జార్లోని వాటర్ అంతా ఈడ్చి కొట్టేసింది ఆ జార్ని తీసుకొని. నేను ఒక్కసారిగా షాక్ అయిపోయాను. ఏంటి మెంటల్ది ఇలా చేసింది, వెళ్ళిపోయింది అనుకుంటే, అరే భయ్, ఇప్పుడు నేనేం తప్పు చేశా, ఎందుకే ఇట్లా నా మొహం మీద నీళ్ళు కొట్టావు, ఇప్పుడు నేను ఎలా నిద్రపోవాలి, అరే ఇదంతా ఇప్పుడు ఎట్లా క్లీన్ చేయాలి అని నా మోకాళ్ళ మీద కూర్చొని నా తలని బెడ్ కేసి కొట్టుకుంటూ రెండు పిడికిలతో పరుపుని కొడుతున్నాను. సరే సరే క్లీన్ చేసుకుంటానులే, కానీ అసలు వాటర్ ఎందుకు కొట్టావో చెప్పు, ఏంటి మెంటల్ మెంటల్ దానివా నువ్వేమైనా, నమ్మటం లేదా నా మాట అని అడిగాను. తను నా చేతిలో బుక్కు తీసుకొచ్చి పెట్టింది. నాకు అర్థం కాలేదు, కొంపదీసి ఇప్పుడు మళ్ళీ ఇది చదవమంటుందా ఏంటి అనుకుని తన కళ్ళతో, మంత్రిగారి అమ్మాయిని ఇష్టపడ్డావు కదా, మరి నీ మొదటి క్రష్ ఆమె కదా, నేనేం చెప్తున్నావు అని అడిగింది కొంచెం మొహం దిగులుగా పెట్టుకొని. ఓరి దేవుడా, దీనికా నువ్వు ఇంతగా ఫీల్ అవుతున్నావు? అదే తల్లి, ఆమె ఎవరో కూడా నాకు సరిగా తెలియదే. అరే వాళ్ళు రాజబంగ్లాలో ఉండే రాజమాత లాంటి వారే. మేము చూసి తనని ఇష్టపడినా కూడా జస్ట్ దేవతను చూసి ఇష్టపడతాం చూడు, అలా ఇష్టపడాల్సిందే, అంతే తప్ప అంతకు మించి ఏమీ జరగదు అక్కడ. ఇక చాలు గాని నన్ను పడుకొని చంపేశావు టెన్షన్ తోటి అని నేను పైకి లేచి నా డ్రెస్ని మార్చేసుకుంటున్నాను. తను వెనక నుండి వచ్చి నన్ను కౌగిలించుకుంది. నాకు స్పర్శ తెలుస్తుంది. నేను తన కమ్మని చేతి స్పర్శను ఫీల్ అయ్యాను. ఒక్కసారిగా నా బాడీ అంతా ఫ్రీజ్ అయినట్లు అనిపించింది. వెనక్కి తిరిగితే మరలా తను ఎక్కడ వెళ్ళిపోతుందో అని అలాగే నుంచున్నాను. తన చేతి స్పర్శను నేను తట్టుకోలేక నా చేతిని గోడ మీద గట్టిగా పెట్టి నుంచున్నాను.
తను, అకాచాన్ నన్ను మిస్ అవుతున్నావా, నీ బాడీ నన్ను కోరుకుంటుంది కదా అంటూ నా చెవిలో గుసగుసలాడుతూ షర్టు లోపల నుండి నా ఛాతీ మీదికి తన రెండు చేతులతో పట్టుకుని గట్టిగా కౌగిలించుకుంది. నేను నా రెండు చేతులతో తన చేతుల్ని నిమురుతూ, అవునే నాకు నువ్వు కావాలి, నేను నిజంగా నిన్ను మిస్ అవుతున్నాను, నాకు ఈ స్పర్శ కావాలి, నాకు ఈ టచ్ కావాలి, నాకు నీ కౌగిలి కావాలి, నిన్ను గట్టిగా హగ్ చేసుకోవాలి, నిన్ను ముద్దు పెట్టుకోవాలి అంటూ తన వైపుకు చిన్నగా తిరిగాను. తను అలాగే గట్టిగా కౌగిలించుకుంది నన్ను. నేను తన పెదవుల్ని ముద్దు పెట్టుకునే లోపల తను దూరంగా వెళ్ళిపోయింది. నేను ఒక్కసారిగా చాలా అంటే చాలా ఫీల్ అయ్యాను. చిచి, నేను ఇలా చేసి ఉండకూడదు, ఉండకుండా ఉండాల్సిందేమో. అయినా ఏంటి తప్పు, అది నా పెళ్ళాం, చచ్చినా కానీ బతికినా ఉన్నా కానీ నా పెళ్ళామే కదా, దాని మీద పూర్తి హక్కులు నాకున్నాయి, నేను ఏదైనా చేసేయచ్చు, చెయ్యొచ్చు కూడా అని అనుకుంటూ తన దగ్గరికి వెళ్ళిపోయాను. ఆగురా మొద్దోడా, నిన్ను తట్టుకునే ఓపిక నాకు లేదు, నిన్ను భరించగలిగిన అమ్మాయిని నేను చూపిస్తా కదా, నీ ప్రయోగాలన్నీ ఆమె మీద చూపించు అని మరలా పిచ్చి పిచ్చిగా వాగటం మొదలుపెట్టింది. నువ్వు ఇంకోసారి పిచ్చి పిచ్చిగా వాగావు అంటే నేను నిజంగా చంపేస్తా అన్నాను దాని మీద కోపంతో. హా, ఎప్పుడో చచ్చిపోయాను లేరా నీ ప్రేమలో, ఇప్పుడు మాత్రం చంపినా ఏమవుతుంది, మరోసారి చచ్చిపోతాను అనింది. నేను తనని నా దగ్గరకు తీసుకొచ్చి నా ఒడిలో కూర్చోపెట్టుకుని, ఎందుకే ఇలా మాట్లాడుతున్నావు, ఏమైంది నీకు సడన్గా, చెప్పురా బంగారం, ఫీల్ అవుతున్నావా నువ్వు, లేదా నన్ను పరీక్షిస్తున్నావా, నేను నిన్ను నిజంగా ప్రేమిస్తున్నానా లేదా అని అడిగాను. తను నా వైపు చూసి తన ఎదను నా ముఖమునకు ఆనిస్తూ గట్టిగా హగ్ చేసుకుని తన రెండు చేతులతో నా జుట్టును పట్టుకుని నుదుటి మీద ముద్దు పెట్టింది. నా కవాయి అకాచాన్, నాకు నీ మీద మా అమ్మ మీద ఉన్న దానికంటే ఎక్కువ నమ్మకం ఉంది. నువ్వు ఏమీ నాకు అబద్ధం చెప్పవు, చెప్పినా కూడా నేనేమీ దాన్ని తప్పుగా తీసుకోను అని ఇదివరకు కూడా చెప్పాను. ఏదైనా సందర్భాన్ని బట్టి నువ్వు నాకు మాటలు దాటేసినా నేనేమీ అస్సలు ఫీల్ అవ్వను, నార్మల్గానే తీసుకుంటాను. కానీ నేను చెప్పేది నిజంగా నిజం. నువ్వు నా బంగారానివి, నా చిట్టి తల్లి, నేను చెప్పిన మాటని నువ్వు వినాలి. నీ వయసు ఇప్పుడు ఖచ్చితంగా పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్న వయసు. ఏ వయసులో మనం మన శరీరానికి ఇవ్వవలసిన అవసరాలు ఆ వయసులో తీరిస్తే మంచిది అని ఏదో వాగబోతుంది. నేను వెంటనే దాని నడుము చుట్టూ గట్టిగా పట్టుకొని, నాకు నువ్వు ఉన్నావు చాలు, అవసరాలన్నీ తీరిపోతాయి, అలాగే ఇంకా నా లైఫ్లో ఎవ్వరూ వద్దు, ఏదో ఫ్లడ్ చేస్తూ ఉంటాను ఆ టైంలో బోరు కొట్టి, అంతేకాని నాకు ఇంకెవరు వద్దే, నువ్వు ఇలాగే నాతో ఉండిపో చాలు అని తన ఎద మీద నా తల పెట్టి కళ్ళు మూసుకున్నాను. నాకు ఆ క్షణం ఎంత ఆనందంగా ఉందంటే అలాగే ఆగిపోతే బాగుండు ఈ జీవితం అనిపించింది. కానీ ఎప్పుడు ఏది మనం అనుకున్నట్లు జరగదు కదా. అలా అనుకుంటే ప్రతి ఒక్క మనిషి సంతోషంగా ఉన్నా ఆ ఒక్క మూమెంట్ అలా ఆగిపోయేలా చేసేవాడు ఎప్పుడో.
అది తన చేతి వేలతో నా జుట్టులోకి గట్టిగా పట్టుకుని నా తలని వెనక్కి విరిచినట్లు పట్టుకొని, రే మొద్దు, నువ్వు నా కోసం కాదు ఎవరికో ఒకరి కోసం పుట్టే ఉన్నావు, అందుకే నా జీవితం ఇలా అర్ధాంతరంగా ముగించేశాడు ఆ దేవుడు అని తను చెప్పగానే వెంటనే నేను తన పెదవుల్ని నా పెదవులతో మూసేశాను. వెంటనే తను అక్కడి నుండి మాయమైపోయింది. ఏయ్ ప్లీజ్ రావే, నేను నిజంగా ఇంకోసారి ఇలా చేయను, నువ్వు చెప్పినట్టే వింటాను, నిజంగారా మా బంగారం కదా, నా మాట విను ఈసారికి అని రిక్వెస్ట్ చేశాను. తను రాలేదు. చాలా అంటే చాలా కోపంగా ఉంది. వెళ్ళు, అలాగే వెళ్ళిపో, నీకు అలవాటే కదా అలా మధ్యలో వచ్చి మధ్యలోనే నన్ను వదిలి వెళ్ళిపోవటం, నీకు నా తోడు నాతో ఆడుకోవటం బాగా సరదాగా అనిపించింది అని కోప్పడ్డాను. పక్కనే ఉన్న వాటర్ గ్లాస్ని గోడకేసి విసిరి కొట్టాను. ఆ వాటర్ అంతా మరలా తిరిగి నా మీద పడ్డాయి. నేను అలాగే బట్టలు వేసుకోకుండా పరుపు మీద పడుకున్నాను. నాకు చాలా అంటే చాలా కోపంగా ఉంది. అలాగే కళ్ళు మూతలు పడి నిద్రపోయే టైంలో తను చిన్నగా నా మీద వచ్చి పడుకుంది. నాకు స్పర్శ ఎంత హాయిగా అనిపించిందో. నేను కదలకుండా అలాగే పడుకున్నాను కళ్ళు మూసుకొని. తను నా చెవి దగ్గర తన తలను పెట్టి, రే అకాచాన్, నేను చెప్పిన మాట విను నాన్న, నీ జీవితంలోకి నాకంటే అద్భుతమైన వ్యక్తి వస్తుంది, నిజం, నన్ను పూర్తిగా నీ నుండి మర్చిపోయేలా చేస్తుందిరా తన ప్రేమతో అని చెప్పగానే మరలా నాకు కోపం వచ్చింది. కానీ నేను కోపడితే తను నా మీద నుండి లేస్తుంది అని నా చేతుల్ని గట్టిగా పిడికిళ్లతో మూసి అలాగే ఏం చెప్తుందో అని వింటున్నాను. అవునరా, నీకు కోపం వస్తుంది అని నాకు తెలుసు, కానీ నీ జీవితాన్ని ఇలా ఒంటరిగా చేసుకుంటే నాకు బాధ ఉంటుంది కదా, ఉండదా? నేను బాధపడితే నువ్వు హ్యాపీగా ఉంటావా? నా కోసం ఇలా ఎప్పుడు ఒంటరిగా ఉంటావా అంటే నా మనసు ఎలా ఊరుకుంటుంది చెప్పు? నా మాట వింటావు కదా నా బుజ్జి తల్లి, నా బుజ్జిగాడికి ఒక బుజ్జిది కావాలి, సరేనా? నువ్వు తప్పకుండా దానికోసం ప్రయత్నించు అని చెప్పి నా చెవిపై ముద్దు పెట్టుకుంది. ఎన్నో వేల ముద్దుల శబ్దాలు ఒక్కసారిగా నా ఒళ్ళంతా పులకరించినట్లు అయ్యింది. ఏంటో నేను మరలా మరొకసారి చిన్నపిల్లాడిలా అయిపోయి తను చెప్పిన మాటలన్నింటికీ ఊ ఊ అంటూ వింటూ నిద్రపోయాను. నా బుజ్జిది నన్ను అలాగే జోకొడుతూ నా వీపుని తలని నిమురుతూ నన్ను పడుకోపెట్టేసింది హాయిగా. హాయ్ గైస్, ఈరోజు యాభై నాలుగవ ఎపిసోడ్ అయిపోయింది. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరి మన అకాచాన్ అమ్మాయి మాట వింటాడా? ఇంకొక అమ్మాయిని తన జీవితంలోకి రప్పిస్తాడు అనుకుంటున్నారా? నెక్స్ట్ ఎపిసోడ్ కూడా ఇప్పుడే ఇచ్చేస్తాను, తప్పకుండా వినండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం కామెంట్స్ ఇస్తే ఎలా ఉందో అని నాకు చెప్పడానికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా. తప్పకుండా కామెంట్ చేస్తారు కదా. ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.